బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతివ. ఓం నమః శివాయ. అరచేతిలో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. వేళ్లలో ఉన్నటువంటి అద్భుతవంతమైన ప్రభావం గురించి తెలుసుకుంటున్నాం. ఈ మధ్యవేలు శనికి సంబంధించింది అయినప్పటికీ కూడా శని స్థానమైన మధ్య వేలులో ఇక్కడ కనుక చక్రం కనుక ఉన్నట్లయితే గుండ్రంగా చక్రం ఉంటుంది, కనిపిస్తుంది. ఇట్లా చూస్తే చక్రం గుండ్రంగా ఉంటుంది. చక్రం, చక్రాలు శంకులు అని చెప్పేసి ఉంటాయి. ఏకచక్రే మహాభోగే ద్విచక్రే రాజభూజిత అంటుంటారే అట్లా. ఈ చక్రం కనుక ఉన్నట్టయితే వాళ్ళు శాంత స్వభావులుగా నిష్కటములుగా ఉంటారు. అంటే కపటం లేనటువంటి వాళ్ళుగా ఉంటారు, చాలా మంచి వాళ్ళుగా ఉంటారండి. ఇకపోతే ఈ యొక్క చేతి వేళ్ల రహస్యాల్లో అత్యంత కీలకమైనటువంటి విశేషాంశకరమైన ప్రభావం ఈ యొక్క ఉంగరపు వేలు. దీనికి ఒక్కదానికే ఉంగరపు వేలు అనే పేరు వచ్చింది, ఎందుకంటే అంత గొప్పది ఈ వేలు. ఇది రవి సంబంధించిన ఫింగర్ అన్నమాట. సర్వాంతర్యామి ఎవరయ్యా అంటే సాక్షిభూత దైవం సూర్యుడు కదా. అలాగే మనిషి శరీరంలో ఉంగరపు వేలుకు అత్యంత ప్రాధాన్యత ఉంది. ఈ ఉంగరపు వేలుకే మనం ఉంగరం పెట్టుకొని పూజ చేస్తేనే సత్ఫలితం వస్తుంది. ఔపోసన పట్టేటప్పుడు కూడా తప్పనిసరిగా బంగారం కానీ వెండి కానీ రాగి కానీ ఏదో ఒక ఉంగరం పెట్టుకొని మనం ఔపోసన పట్టాలి. అలా ఔపోసన పడితేనే దానికి సార్థకత వచ్చి మంత్రశక్తి నీ శరీరంలోకి ఇమిడిపోతుంది. ఒట్టి చేతి వేళ్లతో ఎవరూ కూడా ఔపోసన పట్టకూడదు పూజ చేసేటప్పుడు అని శాస్త్రం. అలాగే మనం పితృకార్యాలు చేసేటప్పుడు కూడాను దర్భతో ఉంగరం చేసి ఈ వేలికి పెట్టి తయారు దానికి సంబంధించిన మంత్రాలు చదువుతారు. వాళ్ళు పరలోకంలో సుఖంగా ఉండటానికి అన్నమాట. వేలికి ఉంగరం. ఈ ఉంగరం కథ ఎంత గొప్పదో, సీతాదేవికి అన్వేషణలో సహకరించింది ఉంగరమే కదా. రాముల వారికి ఉంగరాన్నిచ్చి ఆ సీతమ్మ జాడను చక్కగా చెప్పినటువంటి వాడు ఎవరు? ఆంజనేయ స్వామి. ఆ ఉంగరమే లేకపోతే కథ అంతా ఏమయ్యేదో. అంత గొప్ప విశేషం ఈ తర్జిని వేలులో దాగిన పరమార్థం. అందుచేత ఈ ఉంగరపు వేలు మధ్యమాంగులతో తుల్యముగా ఉన్న సరిసమానంగా ఉందనుకోండి ఉంగరపు వేలును ఈ మధ్య వేలు, అప్రయత్న ధనలాభం కలుగుతుందండి. లాటరీ రావచ్చు, ఉన్నట్టుండి డబ్బులు కుమ్మరించి రావచ్చు. అప్రయత్న ధనలబ్ధి. చిన్ని సినిమా తీసినా కూడా కోట్లు రావచ్చు. ఈ ఉంగరపు వేలు మధ్య వేలు సరిసమానంగా ఉండాలి ఆ నిర్మాతకు లేక డైరెక్టర్కి. సినిమాలో గొప్పగా రాణిస్తారు, సినిమా ఫీల్డ్ కూడా బాగా సక్సెస్ అవుతారు. అన్ఎక్స్పెక్టెడ్ ధనప్రాప్తి యోగం సిద్ధిస్తుందన్నమాట. దీనిపై ఒక నిలువు రేఖ కానీ, ఈ యొక్క ఉంగరపు వేలుపైన నిలువు రేఖ కానీ రెండు రేఖలు కానీ ఉన్నట్లయితే క్రమక్రమంగా అభివృద్ధి చెందుతారు జీవితంలో. క్రమక్రమమైనటువంటి అభివృద్ధిని కలిగించే శక్తి ఉంగరపు వేలుకు ఉన్నది. ఒక చక్రం కనుక ఉన్నట్లయితే రాజపూజితుడవుతాడు. ఏకచక్రే మహాభోగి అన్నారు. ఇక్కడ చక్రం కనుక ఉంటే వాడు రాజపూజితుడవుతాడు, అంటే సన్మానాలు ఎక్కువ జరుగుతాయి. వద్దన్నా పదవీ యోగం వస్తుంది. ఊరికే ఏదో ఆధ్యాత్మిక ప్రవచనాలు చెబుతున్నా నీకు మంచి పోస్ట్ ఇచ్చాను రమ్మంటారు, పోస్ట్ ఇస్తాడు, నెలకి మూడు లక్షలు నాలుగు లక్షలు ఇచ్చి గవర్నమెంట్ యొక్క మన్నలకు గురవుతారనమాట. ఇక్కడ ఉన్నటువంటి అదృష్ట తత్వం అది. ఆయన గొప్పవాడండి, ఆహా ఓహో అంటారు. సినిమా ఛాన్సులు కూడా వస్తాయి ఆయన ఆధ్యాత్మికవేత్త అయినప్పటికీ కూడా. అంత గొప్ప విశేషం. ఇక్కడ ఏకచక్రం ఉంటే చాలండి. ఈ యొక్క రింగ్ ఫింగర్కి ఉన్న మహిమ అటువంటిది. అందుకనే యోగా చేసేటప్పుడు కూడా ఈ రెండు వేళ్ళు ముడిచి, ఈ వేలుతోనే ముక్కు మూసి, ఈ వేలుతో ఇట్లా పట్టుకొని ఉచ్ఛ్వాస నిశ్వాసాల యోగా చేస్తాం. ఆ శక్తితత్వం అంతా బాడీలోకి రావడానికి ఈ ఫింగర్కు ఉన్నటువంటి అదృష్ట యోగం అది అని చెప్పేసి గుర్తెరగండి. అందుకే బొట్టు పెట్టుకునేటప్పుడు కూడా ఈ వేలుతో బొట్టు పెట్టుకుంటే చాలా ఐశ్వర్యం వస్తుంది. ప్రతి వాళ్ళు విభూది రాసిన తర్వాత గంధం పెట్టుకొని ఈ వేలుతో కనుక కుంకుమ పెట్టుకుంటే చాలా ఐశ్వర్యం వస్తుందని శాస్త్రం. ఇంత గొప్ప ఫింగర్ ఇది. తర్జనీభ్యాం నమః అంటారు. ముంగరపు వేలుకు అంత గొప్ప విశేషం ఉంది. రాజ పూజితులవుతారు. ఈ కనుక చక్కగా నీట్గా ఉంటే చెయ్యి, ఈ వేలు కనుక గులాబీ రంగు కలిగి ఇక్కడ చక్కటి ఏకచక్రం కనుక ఉంటే మహాభోగితో పాటు కీర్తి ప్రతిష్టలతో తొలతూగుతాడు. ప్రపంచమంతా కూడా గుర్తిస్తుందన్నమాట. ఇది వంకరగా కనుక ఉంటే భ్రష్టుడవుతాడు. ఈ వేలు వంకరగా మాత్రం ఉండకూడదు. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.